మీరు అన్నట్టు ఈ రోహింగ్యాలు ఇప్పటి నుంచి ఉన్నారు కదా, నిన్న మొన్నటి నుంచి ఉన్నవాళ్ళు కదా, ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు.
ఎగ్జాక్ట్లీ.
సో వాళ్ళందరినీ గుర్తించి పంపించకపోవడంలో ఇటు కేంద్ర కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడ లోపించాయి, వాళ్ళకి ఎక్కడ లోపం జరిగింది, వాళ్ళని పంపించలేకపోవడం వల్ల ఎందుకు పంపించలేకపోతున్నారంటారు?
కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతి మూడు నెలలకి ఒక నివేదిక అడుగుతుంది. అది క్లియర్గా ఎవరైతే అక్రమ చొరబాటుదారులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి పంపించండి అని. కేంద్రం వరకు ఎటువంటి తప్పు లేదు. స్టేట్ ప్రభుత్వం అనేది లిస్ట్ ఇవ్వట్లేదు. ఇప్పుడు మేము స్టేట్లో కూడా బీజేపీ ఉందనుకోండి, ఖచ్చితంగా మేము దాని మీద హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేసేస్తాం. కానీ ఇప్పుడు మాకు ప్రాబ్లం ఏమవుతుందంటే స్టేట్లో వేరే పార్టీ, సెంట్రల్లో బీజేపీ. సో స్టేట్ మాకు సపోర్ట్ చేస్తేనే కదా ఇవన్నీ మేము చేయగలుగుతాం. స్టేట్ ఏం ఆలోచిస్తుంది, వీళ్ళందరూ ఉంటేనే ఈ ఓట్ల వల్ల మనం మళ్ళా గద్దెనెక్కచ్చు అనే ఆలోచనలో ఈ స్టేట్ పార్టీ ఉంది. కానీ వీళ్ళందరి వల్ల జనాలకి ఎంత ఘోరమైన దెబ్బ తగులుతుంది, ఎంత నాశనం అయిపోతుంది, భారతదేశం అసలు కంప్లీట్గా ఎంత నాశనం అయిపోతుంది అన్న ఆలోచన ఇప్పుడున్న ఈ పార్టీకి లేదు. ఉండుంటే ఎంతసేపు అంటే నిజంగా ఇప్పుడు బంగ్లాదేశ్లో అంత జరుగుతుంది, అవన్నీ మన వాళ్ళు చూడట్లేదా? చీము నెత్తురు లేదా వీళ్ళకి? లేదా? అన్నమే తింటున్నారు కదా, గడ్డ అయితే తినట్లేదు నాకు తెలిసి. మరి రోషం లేదా? నీ హిందువుల్ని, మన హిందువుల్ని అక్కడ కొడుతున్నారే, మరి నువ్వు వాళ్ళని ఏం చేస్తున్నావు ఇక్కడ? మంచిగా వాళ్ళకి కక్క ముక్క పెట్టి భోజనం పెట్టి వాళ్ళని మన మీదకే వదిలేస్తున్నావు. నాశనం చేసే యువతరాన్ని నాశనం చేసి వాళ్ళకి డ్రగ్స్ అలవాటు చేసి అన్నిటికీ బానిస చేసేసి నాశనం చేసేసామని చెప్తున్నాం. ఇరవై ఎనిమిది వేల మంది పైగా అమ్మాయిలు ఎట్లా మిస్ అయ్యారు చెప్పండి? ఎన్ని మిస్సింగ్ కంప్లైంట్స్ ఉన్నాయి?
అవును
దాని మీద ఎవరైనా వర్క్ చేశారా? స్టేట్ గవర్నమెంట్ ఎప్పుడైనా వర్క్ చేసిందా దాని మీద? వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? ఎంతమంది ఈ రోజున ఈ ఇప్పుడు చాలా మంది కూడా ఈ ఇందులోనే ఉన్న వాళ్ళు చాలా మంది వీళ్ళతో లవ్ అఫైర్స్ అవనియండి, ఇంకా ఇంకా దారుణాలకు ముందుకు వెళ్ళిపోతున్నారు. అమ్మాయిలు తెలియక ఇన్ఫాక్చువేషన్ వల్ల వెళ్ళిపోతున్నారు.
అవును.
సో ఇవన్నీ మనం కొన్ని చేంజ్ సొసైటీకి చేంజ్ అవ్వాలి.
ఇప్పుడు ఈ బంగ్లాదేశ్ ఈ ధర్మరక్షణ సభను చూస్తుంటే ఇటు ప్రతిపక్షాల ఆరోపణ ఏంటంటే ఇప్పుడే బీజేపీకి ఈ యొక్క ధర్మరక్షణ సభలు ఎందుకు గుర్తొచ్చాయి, ఈ రోహింగ్యాల యొక్క సమస్యలు ఇప్పుడే ఎందుకు గుర్తొచ్చాయి అంటే జీహెచ్ఎంసీ మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి, సో దాన్ని దృష్టిలో పెట్టుకునే బీజేపీ ఈ విధంగా వ్యూహాలు పొందుతుందని చెప్పేసి ఆరోపణలు ఇటు ప్రతిపక్షాల నుంచి ఎక్కువగా వినిపిస్తున్న మాటలు ఇప్పుడు ఇవి. దీనిపైన అసలు ఏమంటారు? నిజంగా బీజేపీ అదే వ్యూహంతో వెళ్తుందంటారా?
ఇప్పుడు మనకి బంగ్లాదేశ్లో ఇష్యూ ఎప్పుడు స్టార్ట్ అయింది? రీసెంట్గానే కదా. మన హిందువుల్ని కొట్టి హింస పెట్టింది ఎప్పుడు?
రీసెంట్గానే కదా, ఎలక్షన్ ముందు కోసం అయితే చేయలేదుగా వాళ్ళు. దానికి మనం రియాక్ట్ అవ్వకూడదా? దానికి ఎలక్షన్కి ఎందుకు ముడిపేస్తున్నారు వీళ్ళు? ఇదే ఇదే ఇట్లానే చేస్తారు వీళ్ళు. అంత రియల్గా జనం కోసం ఆలోచించే వాళ్ళైతే ఇలా మాట్లాడరు. ప్రతిదాన్ని రాజకీయం చేయడం అనేది వీళ్ళకి అలవాటు అయిపోయింది. ప్రతిదీ కూడా మనిషి చచ్చినా రాజకీయం, మనిషి బతికినా రాజకీయం చేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ మనం పోరాడుతున్నది ఎవరి కోసం? మన అస్తిత్వం కోసం పోరాడుతున్నాం. మనం వాళ్ళ కొట్టట్లేదు. మనం ఒక నియమాన్ని నమ్మాం, స్వధర్మం, స్వదర్శం, స్వసంస్కృతి. ఈ మూడు మనం నమ్ముకున్నాం కాబట్టి ఈ రోజున మనం మనుషులాగా ప్రవర్తిస్తున్నాం. మనం వాళ్ళ పశువుల్లా ప్రవర్తించట్లేదు. వాళ్ళ ప్రవర్తించుంటే ఈ రోజున మన హిందువులంతా కలిసి రోహింగ్యాస్ని ఉతికి ఉతికి ఆరేస్తే ఏమవుతుంది చెప్పండి? కానీ అలా చేయగలుగుతున్నామా? అలా చేస్తున్నారా? ప్రజలు అందరూ కూడా ఐక్యం ఐక్యం అనేది లేదు ఇక్కడ. మనం ఐక్యంగా చైతన్యవంతమై మనం ఇలాంటి పోరాటాలు చేయాలి. రాజకీయ పార్టీలు ప్రతిదాన్ని కూడా రాజకీయం చేయడమే వాళ్ళ పని, అంతమించి ఇంకొకటి ఏమీ లేదు నాకు తెలిసినంతవరకు. జనాలు అది ఆలోచించాలంటున్నా నేను. సరే, ఒకే రాజకీయం చేస్తున్నారు అనడం. ఈరోజు ధర్మరక్షణ సభ అనేది ఎవరు ఏర్పాటు చేశారు? బీజేపీ పార్టీ ఏర్పాటు చేయలేదే, అంతేనా? ఆ ఎప్పుడైతే రోహింగ్యాస్ ఇక్కడ ఇంతమంది ఆరు వేల దగ్గర దగ్గర ఏడు వేల మంది నమోదు చేసుకోవడం చూసారో అప్పుడు భయం ఏర్పడింది. అమ్మో వీళ్ళేంటి ఎంతమంది నమోదు చేసుకున్నారు, ఇంకెంతమంది ఉన్నారో మా చుట్టుపక్కల, ఇది మాకు చాలా భద్రత ఇష్యూ అవుతుంది ఖచ్చితంగా అని ఒక భయంతో ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి, మనం కలిసికట్టుగా పనిచేయాలి అని ఒక మన గణేష్ ఉత్సవాలకు ఎలా పనిచేస్తాం, అవునా? సో అట్లా ప్రతి ఒక్కరం కూడా మనం కలిసి పనిచేసి రోహింగ్యాస్ వాళ్ళని వెళ్ళగొట్టాలి అన్నది మనం ఒక నినాదం. అంతేగాని దానికి రాజకీయానికి ఎటువంటి సంబంధం అనేది పెట్టుకోవట్లేదు. ఇది అదర్ దాన్ పొలిటికల్, అలా ఎందుకు చూడట్లేదు అని అంటున్నాను. ప్రతిదీ పొలిటికల్ అయినా ఇంకోటి లేదా? జనాలకి మంచి చేస్తే అది పొలిటికల్, మంచి కోసమే వీళ్ళు చేశారు, మరి వీళ్ళు చేసేదేంటి? నువ్వు ఓట్ల కోసం వీళ్ళందరినీ ఉంచుతున్నావే, దేశ భద్రత లోపిస్తుందని తెలిసినా కూడా నువ్వు వాళ్ళందరినీ పెంచి పోషిస్తున్నావే, వీళ్ళందరికీ కూడా అకామిడేషన్స్ ఇస్తున్నావు, బ్రతుకు తెలుగు ఇస్తున్నావు, అన్నీ ఇస్తున్నావు. ఆఖరికి ఎట్లా అయిపోయిందంటే వాళ్ళకంటూ సెపరేట్గా ఫుట్బాల్ టీము, కేబుల్ ఛానల్స్
వాళ్ళకి.
మరేమనుకుంటున్నారు? అట్లా ఉంది పరిస్థితి. ఇంకా రాను రాను మన అస్తి మన అస్తిత్వం అనేది కోల్పోతామా లేదా? అప్పుడు హిందువులు ఉండరు భారతదేశంలో, రోహింగ్యాసే ఉంటారు. వాళ్ళ టార్గెట్ కూడా అదే, హిందువుల్ని భూస్థాపితం చేయాలి.
మొత్తం అంతా ముస్లిమ్సే ఉండాలి, ఇంకెవరు ఉండకూడదు. కానీ ఎవరు తెలుసుకుంటున్నారు ఈ విషయం?
మరి ఇప్పుడు మీరు పెట్టే ఈ యొక్క బహిరంగ సభల వల్ల, స్టేజ్ ఉపన్యాసాల వల్ల అక్కడ నిజంగా బాధపడుతున్న సామాన్యులకి ఈ రోహింగ్యాల నుంచి ఉపశమనం అనేది దొరుకుతుందని చెప్పేసి అనిపిస్తుందా?
ఒక దగ్గరే సభ జరిగితే దొరకదు. ఈ ఇలాంటి ఉద్యమాలు ప్రతి కాలనీస్లో, ప్రతి ఏరియాస్లో జరిగితేనే ప్రజలు వాళ్ళంతట వాళ్ళు చైతన్యవంతులై బయటకు వచ్చి ప్రతి ఒక్క ఏరియా నుంచి ఒక ధర్మవీరుడు అనేది తయారైతే ఖచ్చితంగా మార్పు అనేది జరుగుతుంది, అందులో డౌట్ లేదు. ఆ మార్పు జరగాలన్నదే ఇలాంటి ఉద్యమానికి మేము ఆశిస్తున్నాం.
ఇండియా యొక్క సిద్ధాంతాలు మనం చూసుకుంటే అక్కడ మైనారిటీలుగా ఉన్న, బంగ్లాదేశ్లో మైనారిటీలుగా ఉన్న మన హిందువులపైన ఇన్ని దాడులు జరుగుతున్నాయి, హింసాకాండ అనేది జరుగుతుంది. కానీ మన దగ్గర కూడా మైనారిటీలుగా ఉన్న ఈ ముస్లింలు కానీ, అలాగే రోహింగ్యాలు, అక్రమంగా వచ్చిన రోహింగ్యాల పైన కానీ మనం ఎలాంటి దాడి చేయకపోవడాన్ని ఏ విధంగా చూస్తారంటే మన సంస్కృతి సాంప్రదాయాలు ఇలా ఉంటాయి, మన రాజ్యాంగం ఈ విధంగా తీర్చిదిద్దింది అంటారా? మన రాజ్యాంగం గొప్పదనమే అంటారా? ఇది
మన హిందువుల గొప్పతనం, మనం అలవాటు చేసుకునే కల్చర్. మనం అహింసావాదంతో వెళ్ళాలి అని ఒకటి అలవాటు చేసుకున్నాం మొదటి నుంచి. ఊరికనే మనం కొట్లాడకూడదు, మనం చెప్పి పంపించాలి అని మనం అలవాటు చేసుకున్నాం. వాళ్ళేం అలవాటు చేసుకున్నారు? ఈ ఎంఐఎం పార్టీ అసలు ఎక్కడి నుంచి వచ్చింది? రజాకార్ పార్టీ, రైట్? వాళ్ళ వాళ్ళు ఏం అలవాటు చేసుకున్నారు? రక్తపాతం చేసి మనల్ని ఇబ్బంది పెట్టాలనేది వాళ్ళు అలవాటు చేసుకున్నారు. మనం దేన్నైనా అహింసావాదంతో ముందుకు తీసుకెళ్ళాలి అని ఒకట మనం అలవాటు చేసుకున్నాం. వాళ్ళకి మనకి ఎంత కల్చర్ తేడా ఉంది. మనం ధర్మ పోరాటం చేస్తున్నాం. ధర్మంగా మన జీవన విధానానికి ఎవరు మనకు అడ్డు రాకుండా మన కుల వృత్తులకి, మన పారిశ్రామిక వాడలకి, మన మహిళా సంఘాలకి అవనియండి, వేద సంఘాలకు అవనియండి, వీటన్నిటిలో కూడా మనకంటూ మన స్థానాన్ని కోల్పోకుండా మనం చూసుకోవాలన్నది మనం ఆలోచిస్తున్నాం. అంతేగాని వీళ్ళని వాళ్ళని చంపేసి మన స్థానాన్ని నిలబెట్టుకుందామని మనం ఏ రోజు ఆలోచించట్లేదు. కానీ వాళ్ళు చేసే పని ఏంటంటే హిందువుల్ని నాశనం చేయడమే రోహింగ్యాస్ ముఖ్య లక్ష్యం. రోహింగ్యాస్ లక్ష్యం అవనియండి, ఎంఐఎం పార్టీ లక్ష్యం అవనియండి, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ లక్ష్యం అవనియండి, హిందువుల్ని నాశనం చేయడమే వాళ్ళకి కావాలి.
సో హిందువులు నాశనం చేయాలని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం, వాళ్ళకి వీళ్ళు సపోర్ట్.
సపోర్ట్. ఎస్. కాకపోతే మన హిందూ టెంపుల్స్ని ఎందుకు అటాక్ జరిగిందంటారు? కర్ణాటక నుంచి ఇక్కడికి వచ్చి మన టెంపుల్ని ధ్వంసం చేసి, విగ్రహాన్ని ధ్వంసం చేసి, అలాంటి మనిషికి ఈరోజు ఈ ప్రభుత్వం ఇస్తున్న రిపోర్ట్ ఏంటి? మతి స్థిమితం లేదు. మత అంటే కర్ణాటక నుంచి ఇక్కడికి రావడానికి వాడికి మతి స్థిమితం ఉంది. క్యాప్ పెట్టుకొని కెమెరాకి చిక్కకుండా ముఖం దాచుకోవడానికి వాడికి మతి స్థిమితం ఉంది. కాకపోతే ఈ ధ్వంసం చేసినప్పుడు మాత్రం మతి స్థిమితం లేదు. మధ్యలో ఏ మస మసీదులు ఎక్కడ రాలేదా? కర్ణాటక నుంచి మన టెంపుల్ వరకు మసీదులే లేవు కదా, మరి ఇంకేమీ లేవు, ప్లెయిన్ ల్యాండ్ ఉంది మరి. అందుకని డైరెక్ట్గా వాడు రాగానే ఫస్ట్ మన గుడే కనిపించింది, అందుకని మన గుడిని అటాక్ చేశారు. సో ఈ పార్టీ ఏం చేస్తుంది? మతి స్థిమితం లేదంటే అసలు ఎవరైనా నమ్ముతారా? అక్కడి నుంచి ఒక మతి స్థిమితం లేని మనిషి అంత దూరం నుంచి ఎట్లా ట్రావెల్ అవుతాడు? ఈ మధ్యలో తిండి తినడా? ఏం చేయడు వాడు?
సో ఇక్కడ మతి స్థిమితం వల్ల జరిగిందని చెప్పేసి ఒకటి రెండు ఇష్యూల్లో సేమ్ ఇదే.
మరి మిగతా టెంపుల్స్ మిగతా టెంపుల్స్ తొమ్మిది టెంపుల్స్ వాళ్ళు ధ్వంసం చేశారు.
ఈ అంశాన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? వాళ్ళని అలా వదిలేయడం వల్లే
వీళ్ళ వీళ్ళెవరండి? వీళ్ళంతా రోహింగ్యాసే మొదలు పెట్టారు మన మీద యుద్ధం. అది వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు. మన నాశనాన్ని, మన హిందూ సమాజాన్ని మనల్ని నాశనం చేయడం కోసం వీళ్ళు ఆల్రెడీ స్టెప్ తీసేసుకున్నారు. ఫస్ట్ హిందూ టెంపుల్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు, తర్వాత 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 మిగతా మొదలు పెడతారు వీళ్ళు. ఇప్పటికైనా మనం మేలుకోకపోతే ఈ రోజు దేవుళ్ళ దగ్గరికి వచ్చింది, మన దగ్గరికి రాదా ఈ ఇష్యూ?
మరి ప్రభుత్వాలు ఈ విషయంలో సమన్వయంగా ప్రవర్తించ
ఇదొక చేతకాని ప్రభుత్వం, ఓట్ల కోసం ఉన్న ప్రభుత్వం ఇది. ఎందుకున్నాడు ఈ రేవంత్ రెడ్డో నాకు అర్థం కాదు అసలు. అది అది కాంగ్రెస్ పార్టీయా ఎంఐఎం పార్టీయా కూడా తెలియట్లేదు. చాలా అసలు భద్రతా లోపం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది మాకు. ఎటు నుంచి ఎవరు వస్తారా, ఏం చేస్తారా అన్న భయాందోళన ఈ రోజు సొసైటీలో ఉంది. దాన్ని నేనేం చేయగలుగుతా? ఈయన దగ్గర సెక్యూరిటీ ఉంటుంది, జనాలకు సెక్యూరిటీ ఇస్తాడా? జనాలకు సెక్యూరిటీ ఉందా? లేదు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం హై అండ్ దీంట్లో ఉన్న వాళ్ళు గేటెడ్ కమ్యూని కమ్యూనిటీస్లో ఉంటారు, లోకల్ సెక్యూరిటీ ఉంటుంది. బయట మిగతా సమాజానికి సెక్యూరిటీ ఎవరిస్తున్నారు? ఏదైనా జరిగితే ఏంటి పరిస్థితి? నువ్వు గుడిని ధ్వంసం చేస్తేనే మతస్థిమితం లేదన్నావు, రేపొద్దున ఈ రోహింగ్యాస్ ఆడవాళ్ళ మీద చొరబడతారు, అప్పుడేమంటావు? వాడికి మధ్యస్థిమితం లేదు అందుకే అఘాయిత్యం చేశాడని చెప్తావా? మరి అది ఇవ్వాలి మరి రిపోర్టు, అంతే కదా. గుడిని చేసినప్పుడు నువ్వు మధ్యస్థిమితం లేదన్నావు, రేపొద్దున జనాల మీద అఘాయిత్యాలు చేస్తారు, అప్పుడు కూడా వాళ్ళకి మతిస్థిమితం లేదు అందుకే జనాల మీద, అది కూడా హిందువుల మీద అఘాయిత్యాలు చేస్తున్నాడు, మతిస్థిమితకు లేకని రిపోర్ట్ ఇస్తావా నువ్వు? మరి అది వీళ్ళు చేసే పని. సిగ్గు లేని ప్రభుత్వం, నిజంగా ఎంత చేతకాని ప్రభుత్వాన్ని నేను ఎక్కడా చూడలేదు అసలు. రాజకీయం చెయ్యు, చెయ్యొద్దని చెప్పట్లేదు. జనాల మీద, జనాల బ్రతుకులతోని, జనాల జీవనంతోని, జనాల ప్రాణాలతో నువ్వు రాజకీయం చేస్తున్నావే, దానంత దరిద్రం ఇంకోటి ఉందా? ఏం సంపాదించడానికి, ఇంకా ఎన్ని కోట్లు సంపాదించడానికి?
ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ప్రతి హిందువు చైతన్యవంతం అవ్వాలి, ఇలాంటి ఉద్యమంలో ముందుకు రావాలి. మన హిందుత్వాన్ని, మన స్వధర్మాన్ని, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి.
ఇక్కడ రాష్ట్ర భద్రతా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది అన్నప్పుడు బీజేపీ ఏం చేస్తుంది? ఒకళ్ళు రేపు అధికారంలోకి వస్తే ఏం చెయ్యాలని మీరు నిర్ణయించుకున్నారు?
ఈ చేతగాని ప్రభుత్వం ఏమీ చేయదు. ఇంకొక రెండున్నర సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఎలాగే హింస పెడుతుంది అందరిని, మనుషులందరినీ ఎలాగే హింస పెడుతుంది. నెక్స్ట్ ఎలక్షన్కైనా వీళ్ళు ఓటుని, వాళ్ళ ప్రాణాన్ని ఐదు వేలకి పదివేలకు అమ్ముకోవడం మానేసి కరెక్ట్గా ఆలోచించి ఓటేస్తే మోడీ లాంటి నాయకుడు వస్తాడు, మా బీజేపీ వస్తుంది ఖచ్చితంగా. అప్పుడు అప్పుడు ఏదైతే రోహింగ్యాస్ ఉన్నారో అసలు ఆయన డెసిషన్ మీకు తెలుసు కదా, ఆపరేషన్ సింధూర్ ఎట్లా ఉందో అట్లా నడుస్తుంది ఫాస్ట్గా పని. అప్పుడు అడ్డేం ఉండదు. అప్పుడు ఎవరెవరైతే ఉన్నారో మొత్తం అందరూ వెనక్కి వెళ్ళే పరిస్థితి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది మా ప్రభుత్వం వస్తే మాత్రం. ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తుందని నమ్మకం మాకుంది కూడా.